అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి అమోనియము సల్ఫేటు, ఇది వచ్చేసి పొటాషు, అలాగే అది వచ్చేసి యూరియా. ఇవి వచ్చేసి మొత్తము 4 ఎకరాలకు వరి పంట పండించడం కోసము. వరి పంటకి ఇప్పుడు పుట్ట దశలో ఉంది. వరి కూడా వరి నాట్లు నాటి ఒక 50 రోజులు, 50 రోజుల నుండి 55 రోజుల వరకు, 55 రోజుల వరకు అయిపోయింది. అక్కడక్కడ పుట్ట దశలో ఉంది, ఇంకా అక్కడక్కడ బయట కూడా వచ్చాయి. చూడండి, ఈ పొటాషు, సల్ఫేటు ఇంకా యూరియా ఈ మూడు కలుపుకొని చల్లుకుంటున్నాను. ఇంకొక విషయము, మంచి ఫలితము ఉండాలంటే 20 కేజీల పొటాషు, 20 కేజీల సల్ఫేటు, ఒక 10 కేజీలు యూరియా వేసుకుని చల్లుకుంటే మంచి ఫలితం ఉంటుంది. పొటాష్ అనేది చాలామంది మర్చిపోతున్నారు. ఎందుకంటే పొటాషు 1500 రూపాయలు, 1500 రూపాయలు, 1550 రూపాయలు ఉంది. 1500, 1550 రూపాయలు గుర్తులేదు. కానీ ధర ఎక్కువ కాబట్టి అంత డబ్బు పెట్టి చల్లుకుంటే మనకు మిగలదు కదా అనేసి చాలామంది చల్లడం లేదు. ఇప్పుడు మా నాన్న కూడా చల్లలేదు. అంటే మా నాన్న ఒక 3 ఎకరాలు పట్టించుకుంటున్నాడు, దానికైతే చల్లలేదు. నేను చల్లుకుంటున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు ఈ పొటాష్ తప్పకుండా చల్లుకోవాలి. చూడండి, నల్ల విత్తనము అనేది కనపడదు, అలాగే అక్కడక్కడ తెల్ల కంకులు అవి కూడా వచ్చేస్తాయి. దానికోసము పొటాష్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా విత్తనము బాగా లోపల ఇంకా పాలు పెరగడము, ఇంకా షైనింగ్ రావడము, అలాగే ధాన్యం కూడా బాగా వస్తుంది. మనము వరి కోత సమయంలో వరి కోసిన తర్వాత ధాన్యం కూడా చూస్తారు కదా, అప్పుడు నల్ల విత్తనము ఉంటే మనకు ఇంకా ధాన్యము అవన్నీ బాగా వాళ్ళు చెక్ చేస్తారు. నల్ల విత్తనం ఉంటే ధర కూడా ఎక్కువ పోదు, ఒక 200 300 తగ్గిస్తారన్నమాట. దానికోసము పొటాష్ అనేది తప్పకుండా చల్లుకోవాలి. ఇంకా ఈ సల్ఫేట్ అనేది ఎందుకంటే ఇప్పుడు పుట్ట దశలు ఉంటాయి కదా, ఈ సల్ఫేటు చల్లుకుంటే అన్నీ ఒకేసారిగా వస్తుంది. వచ్చేసి అవి కూడా పాలు ఇంకా ఆ గింజలు పాలు పెరగడానికి కోసము ఇవి రెండు బాగా పనిచేస్తాయి. దానికి తోడుగా యూరియా చల్లుకుంటున్నాను. ఎక్కడెక్కడ కొంచెము తక్కువ హైటు పెరగలేదు కాబట్టి దానికైతే యూరియా చల్లుకుంటున్నాను. ఈ మూడు కలుపుకొని చల్లుకుంటున్నాను ఈ 4 ఎకరాలకు. ఇంకొక విషయం చెప్పాలనుకుంటే నేనైతే సల్ఫేటు పొటాష్ అయితే తీసుకోలేదు. పొటాష్ తీసుకోవాల్సింది డబ్బులు లేవు, ఇంకా దానికి పెట్టుబడులు అయితే ఎక్కువగా పెట్టేశాను. ఎవరైనా కొంచెము మీలో ఎవరైనా కూడా ఆర్థికంగా ఉంటే పొటాష్ అనేది మర్చిపోకుండా తెచ్చుకొని చల్లుకోండి. 20 కేజీల నుండి 25 కేజీలు పొటాష్ వేసుకుంటూ కూడా ఏమవ్వదు. 25 కేజీలు, అది 20 కేజీలు, ఇంకా 10 కేజీలు యూరియా వేసుకుంటూ కూడా ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది. అలాగే మనకు వరి కూడా కొంచెం హైట్ కూడా బాగా పెరిగి ఇప్పుడు వరి గడ్డి కూడా మిగులుతుంది. ఇప్పుడు వరి కట్టలు కట్టేటప్పుడు కూడా అవి కట్టలు ఎక్కువ వస్తాయి, ఇంకా ధాన్యం దిగుబడి కూడా బాగా వస్తుంది. ఇలాంటి బాగా వస్తుంది. తప్పకుండా చల్లుకోండి. చల్లుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది, ఆదాయం కూడా ఉంటుంది. మనము ఇక్కడ ఏమంటే పైసలు కావాలి మన దగ్గర, పైసలు లేకపోవడం వల్లే మనము ఈ మాదిరిగా చేసుకుంటుంటాము. పంట దగ్గర అయితే చాలామంది పినాసి పనిగా చేస్తుంటారు, చాలామంది చేస్తుంటారు. ఎందుకు కడుపు దగ్గర మనము పినాసిగా చేయొచ్చు, కానీ ఇప్పుడు మనకు ఒక 10 కిలోమీటర్లు లేదనుకుంటే 15 కిలోమీటర్లు ఉంది కడప జిల్లా. ఇక్కడ నుండి మనము 1 గంట అయిపోయింది అనుకోండి మధ్యాహ్నము, అక్కడి నుండి ఇంటికి వచ్చే వరకు ఒక అర్ధ గంట అనుకోండి. ఇంటికి వచ్చి తిందాంలే అనేసి కడపలో తింటే ఒక 60 రూపాయలు పెట్టి తినాలో అనేసి ఖర్చు వస్తుంది అనేసి ఇంటి దగ్గరకు వచ్చి తింటాము. కడుపు దగ్గర పీనాసి పని చేయొచ్చు, కానీ ఇంకా పంట దగ్గర అయితే పీనాసి పని అనేది చేయకూడదు. చేస్తే ఇంకా దిగుబడి రాదు, అలాగే వరి గడ్డి కూడా ఇంకా రాదు, పంట దిగుబడి ఇంకా ధాన్యం కూడా మంచి షైనింగ్ రావు, మంచి అవుటన్గా రావు, ఈ మాదిరిగా ఉంటుంది. దానికోసమే తప్పకుండా తెచ్చి చల్లుకోండి. నేనైతే చల్లుకుంటున్నాను. ఇప్పుడైతే పొట్ట దశలో ఉంది. ఇదే ఇంకా చివరిసారి, దీనికైతే ఇంకేం చేసేది ఏముండదు. ఇంకా మందు కూడా రెండోసారి మందు కూడా పిచికారి చేశాను, అది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. మందులు తెచ్చి పిచికారి చేసింది. మందు పిచికారి చేసేటప్పుడు కూడా నీళ్ళు మొత్తము తీసేసి నీళ్ళు అలాగే ఉన్నాయి. ఒక 4 రోజులు 3 రోజులు, ఇంకా సౌడు నెలలకైతే 4 రోజులు నీళ్ళు కట్టకుండా, ఇంకా మంచి నెలలకైతే ఒక 2 రోజులు 3 రోజులు నీళ్ళు కట్టకుండా నీళ్ళు తక్కువ ఉండేట్టు చూసుకొని తెచ్చుకొని మా మందు పిచికారి అయితే చేసేసాము. మందు పిచికారి చేసుకున్న తర్వాత ఇప్పుడు నీళ్ళు అయితే ఏం లేవు, లైట్గా నీళ్లు పెట్టుకుంటా ఇవన్నీ చల్లుకుంటా వచ్చాము. ఇప్పటికైతే చల్లుకున్నాము, సుమారుగా ఆ పక్కల నుంచి ఈ పక్కల వరకు చల్లుకుంటున్నాము. ఇదైతే నేను 4 ఎకరాలు పండిస్తున్నాను కదా, ఇప్పుడు నా పంటకి ఇది ఇంకా మధ్యాహ్నం అయితే చల్లుకుంటాను. చూడండి ఈ మాదిరిగా చల్లుకుంటున్నాను. దాని తోడుగా యూరియా తెచ్చుకున్నాను. ఇంకొకటి మేము పొటాష్ చేసుకుని ఉంటే మంచిది, ఇంకా లేదు కాబట్టి పైసలు లేవు కాబట్టి ఈ విధంగా తెచ్చుకొని చల్లుకుంటున్నాను. ఓకే అండి, చూశారు కదండి, సల్ఫేటు పొటాషు ఇదే చివరి దశలో మనము చల్లుకోవాల్సింది. మంచి రిజల్ట్, మంచి ఫలితము ఉంటుంది. ఇప్పుడు మనకు తలకాయ నొప్పి వస్తే, తలనొప్పి వస్తే సారిడాను, ఇంకా జ్వరం వస్తే పారాసిటమాల్, ఆ మాదిరిగా ఇప్పుడు చివరి దశలో మనము ఇవే చల్లుకోవాలి. ఇంకా యూరియా ఈ మాదిరిగా నేను చెప్పాను కదా, ఆ మాదిరిగా చల్లుకోవాలి. ఇంకా 14-35, 3-16 ఇవన్నీ ఏం పని చేయవు. ఇంకా లాస్ట్లో అవి చల్లుకుని కూడా పెద్ద ప్రయోజనం ఉండదు, ఇవే చల్లుకోవాలి. ఓకే అండి, చూశారు కదండి. ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ఇంకా మీకు ఒక విషయం చెప్తున్నాను, లైక్ అంటే చేయండి. లైక్ చేస్తే చాలామందికి ఇతరులకు చేరుతుంది, రీచ్ అవుతుంది అనేసి వీడియో అనేసి చెప్తున్నారు. అది లైక్ చేయడము మర్చిపోదండి, చాలామందికి ఉపయోగపడుతుంది, దానికోసమే చెప్తున్నాను. ఓకే అండి, చూశారు కదండి, బాయ్. ఇంకా ఇవన్నీ కటింగ్ చేసుకోవాలి ఇంకా. బాయ్ అండి.